సర్జరీ చేశారు ఈ
ఏది ఈ పేషెంట్
తక్కువ ఉంది సార్.
బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్
అవును సార్.
ఎప్పటికి ఎన్ని?
ఒకటే.
నిన్న రాత్రి.
అవును,
మళ్ళీ ఇంకోటి ఎన్ని ఎప్పుడు రావాలి? ఇంకోటి
అది ఒకసారి మళ్ళీ ఆర్థో కన్సల్టేషన్ కొంచెం సార్ని.
ఎప్పుడు కన్సల్టేషన్ అది ఎప్పుడు చేస్తారు? మీ ఇవాళ మార్నింగ్ కల్లా అయిపోతుందా?
ఆల్రెడీ సార్ వచ్చారు, రౌండ్స్ వేశారు. సర్జరీ ప్లాన్ ఒకసారి ఆర్థో సార్ని కనుక్కోవాలి, సార్ కన్ఫర్మ్ చేస్తారు, ఆర్థోపెడిక్ సార్.
అది ఎంపీ గారు ఎక్కువ
ఎలక్ట్రిక్
అది కాదమ్మా.
వస్తున్నారంటే యాక్ట్ చేయలేదంటే.
సో నేను ఒకటి చెప్తున్నాను, పేషెంట్కి మీరు నిన్న బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేశారు, I agree. Today morning by 11 o'clock or 12 o'clock కల్లా at least you could have check the thing. Check చేసుకుంటే మనకి అయిపోతుంది కదా రాత్రి అంతా.
లేదు సార్, సర్జరీ ఏ రోజు అనేది వాళ్ళు ఓటీస్ ప్లాన్ చేసుకుంటారు సార్. ఏ రోజు ఓటీ లిస్ట్ ఇచ్చి ఏ రోజు ఖాళీ ఉందని చూసుకొని ఎలక్టివ్ సర్జరీస్ ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకుంటారు
మీరు అయితే ఓ పని చేయండి సార్, మీకు ఇప్పుడు ఓటీ షెడ్యూల్ ప్రకారం మీకు అవైలబిలిటీ ఉంటే దాని ప్రకారం మీరు పెడుతున్నారంటే ఓకే, నేను అదనే చెప్పండి వాళ్ళు. లేకపోతే మీరు ఇతను పేషెంట్ కండిషన్ ప్రకారం మీరు ఇంకా ఆపరేషన్ డిలే చేస్తున్నారంటే అదనే చెప్పండి. You can't mix, రెండు కలిపేయకూడదు. ఎలా ఉందంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు నాకు. నేను రాత్రి వచ్చేటప్పటికైతే వాళ్ళైతే మాత్రం నాకు ఫోన్ కాల్ అయితే మాత్రం they were very upset.
Okay.
Sir ఎందుకో సార్ మమ్మల్ని అయితే మాత్రం ఎవరిని ఏంటి ముందుకు తీసుకెళ్ళాలా వెనక్క ఏంటో తెలియట్లేదు సార్, చెప్పట్లేదు సార్, ఎవరు వచ్చి మాట్లాడట్లేదు సార్. ఏదోటి you could tell the family కదా. నేను అంటే అది సార్ ఫ్యామిలీకి చెప్పండి, క్లియర్ కట్గా చెప్పండి సార్ మీరు ఇది అది అని.
అవును, మాట్లాడతాను సార్.
లేకపోతే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఒకటే అన్నారు కదా, ఆయన ఆరోగ్యశ్రీ మీద పెండింగ్ ఉండిపోయింది సార్ అంటున్నారు.
అవును అవును సార్, వాళ్ళ ఆ ఫీలింగ్లో ఉన్నారు.
ఇప్పుడు మరి ఇప్పుడు నాకు క్లియర్ కట్గా ఒకటి చెప్పండి, నాకు రేపు మార్నింగ్ అవుతుందా లేకపోతే కాదా?
చేయించారు, చేసేస్తాను సార్.
సార్. ఆ ఇష్యూ ఒకసారి ఆర్థో కన్సల్ట్
నేను మాట్లాడతాను సార్.
ఆర్థో కన్సల్టేషన్ పూర్తి ఎప్పుడు కల్లా అవుతుంది? సాయంత్రంకి అయిపోద్దా?
సార్ వాళ్ళతో అనుకునే ఉన్నారు సార్.
ఈవినింగ్ వస్తారు
వాళ్ళు మళ్ళీ వచ్చి చూసుకుని అప్డేట్ చేసుకున్నారు సార్. ఎందుకంటే హీమోగ్లోబిన్ పెరిగి ఒక 10 ఉంటేనే వాళ్ళు సర్జరీ తీసుకున్నారు సార్.
ఇప్పుడు 7 ఉందండి.
అవును సార్.
నిన్న రాత్రి మీద బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేశారు.
అవును సార్.
ఈరోజు మార్నింగ్ కల్లా మీకు ఇప్పుడు మళ్ళీ సాయంత్రం కల్లా రిపోర్ట్ తీసుకున్నారా లేదో నాకు ఇంకా తెలియదు. బ్లడ్ రిపోర్ట్ తీసుకున్నారా లేదో తెలియదు. అది తీసుకున్న తర్వాత 10 దాటితే రేపు మార్నింగ్ ఉంటుందా ఆపరేషన్ కంపల్సరీ?
అదే సార్, అది ఒకసారి సార్ కన్ఫర్మ్ చేయాలి.
అది కాదు, 10 దాటితే కంపల్సరీ ఆపరేషన్ ఉంటుందా లేదా?
అవును సార్, నేను మాట్లాడతాను సార్, చేపిస్తాను సార్. ప్రాసెస్ అవుతుంది సార్.
మాట్లాడుకోండి.
నేను దీన్ని రెఫర్ చేస్తాను అవును sir.
పంపించు, నేను అన్నతోనే మాట్లాడేసుకుంటాను. I talk to అన్నతోనే మాట్లాడుకుంటాను, రవి గారితో మాట్లాడుకుంటాను.
ఓకే ఓకే వీళ్ళు పేషెంట్ తీసుకుంటున్నారు సార్.
మీరు ఏం వరీ కాకండి, తీసుకోవట్లేదు. కానీ అన్న I tell you very simple problem sir.
అంటే బ్లడ్ విషయంలో చాలా డబ్బులు అయిపోయింది sir. Sir.
I tell you very simple. ఆగా ఒక్కసారి ఆగండి. ఏమవుతుందంటే సార్, చాలా వరకు కొన్ని కొన్ని పేమెంట్స్ వచ్చేటప్పటికి ఎవరు కడుతున్నారో తెలియక డిలే అవుతుంది ట్రీట్మెంట్.
అవును సార్. అవును సార్. అవును సార్.
అది మీరందరూ ఒక డెసిషన్ తీసుకుని పెట్టే లోపల ఏమవుతుందంటే అది చాలా డిలే లోపల వీళ్ళైనా వీళ్ళేదో కింద మీద ఏదో అప్పు చేసి మళ్ళీ కట్టేస్తున్నారు.
అవును. అవును. అవును సార్.
దీనివల్ల ఆగిపోతుంది, ఏమైనా జరుగుతుంది అనేది ఉద్దేశంతో.
ఓకే.
అది అవ్వకూడదు కదా.
అవును సార్.
దాని గురించి నేను మీకు చెప్తుంది ఏంటంటే మీరు ఉన్న డైరెక్ట్ మీరు ఇనిషియేట్ చేయండి, చెప్పండి ఏ పేమెంట్ అన్నా సరే it is already on the house అని చెప్పి చెప్పండి. చెప్తేనే వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళ ట్రీట్మెంట్ కంటిన్యూ అయిపోతుంది.
కంటిన్యూ.
లేకపోతే వాళ్ళు దీనికి ఎవరు కడుతున్నారు అనేది ఇది కనుక్కోవడంలోనే చాలా డిలే అవుతుంది.
అవును సార్.
దీనివల్ల అనేక ఇబ్బందులు వస్తున్నాయి.
అవును.
మీరు అది మాత్రం క్లియర్గా చెప్పారు.
క్లియర్ చేస్తాను.
ఈ ముగ్గురు ఇద్దరు పేషెంట్స్ లోపల ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఏమీ లేదు, అంత ట్రీట్మెంట్ సరైన అయిపోవాలి.
షూర్.
ఏది కావాలన్నా వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవాలి. రైట్.
డన్.
రెండోది అబ్బాయిది అయితే మాత్రం అబ్బాయిది ఇంకా డ్రెస్సింగ్స్ ఉన్నాయి.
అబ్బాయికి ఏం సార్, రెగ్యులర్ డ్రెస్సింగ్స్ ఉన్నాయి సార్. అది మనం ఓటీలో తీసుకెళ్ళి చేసే ఏం లేదు సార్. అది మళ్ళీ క్యూర్ అవుతుంది. డ్రెస్సింగ్ మనం కంటిన్యూ చేసుకుని క్యూర్ అయ్యే వరకు మనం ఉంచుకున్నాం సార్. ఇప్పుడు మనం డిశ్చార్జ్ ప్లాన్ చేసాం.
పాపకేమో స్వెల్లింగ్ ఉంది, టైమ్ స్వెల్లింగ్ ఉంది.
పాప, అవును సార్. అవును సార్.
అది దాన్ని చూసి ఇంకో రోజు ఉంచేలాగా అని మాట్లాడతాం, 1-2 డేస్ పెడతా అన్నారు.
ఇంకో 1 or 2 days పెట్టుకున్నాం సార్. అవును సార్.
అబ్బాయికి ఏమో కూడా లెగ్ మీద ఇంకా నొప్పి వస్తుంది, నించోడానికి ఇబ్బంది వస్తుంది.
అవును.
ఇంకో అబ్బాయిని డిశ్చార్జ్ చేస్తారు.
ఆయన కూడా ఉందంటే కానీ ఉంచుకున్నాం సార్ మేము. ఎందుకంటే కొంచెం స్వెల్లింగ్ ఉంది కదా, అది ఉంటే కూడా.
అబ్బాయి కూడా లెగ్ మీద
అవును సార్, స్వెల్లింగ్ ఉంది కదా వాళ్ళకి.
నించోడానికి అబ్బాయి కూడా ఇబ్బంది వస్తుంది.
అవును సార్. సో వాళ్ళందరూ కూడా ఉంచుకున్నాం.
దాని తర్వాత మదర్ ఒక్కరే డిశ్చార్జ్ అవుతారు.
డిశ్చార్జ్ మదరు ఎలా డిశ్చార్జ్ అయితే కూడా తనతో ఉంటున్నారు.
అంటే ఆవిడ ఇక్కడ కింద వరకు వచ్చేసారు కాబట్టి ఆవిడ ఒక్కరే డిశ్చార్జ్ అవుతారు.
అవును. అవును. అవును సార్.
దాని తర్వాత ఇవి కాకుండా మళ్ళీ ఇంకో 3 పేషెంట్స్ ఆ అప్డేట్స్ నాకు ఇస్తారు.
అవును సార్. ముగ్గురు ఉన్నారు. చేస్తాం.
బ్లడ్ క్లాట్ ఒక అబ్బాయికి మొత్తం సర్జరీ ఆరోగ్యశ్రీ మీరు పెట్టారన్నారు.
అవును, సర్జరీ. అవునవును.
అది ఈరోజు సాయంత్రం తెలిస్తే రేపు మార్నింగ్ అది.
అవును.
అబ్బాయికి బర్న్ అయింది కదండి, అదంతా మనం ప్లాస్టిక్ సర్జరీ ద్వారా మనం ఏమైనా చేసే అవకాశం ఉంటుందండి 12 అవర్స్ లోపల?
అవునవును. అది వేరే ప్లాస్టిక్ సర్జరీలో అది చూసుకోవాలి.
అది ఇప్పుడు కాదు కదా, అది ఫస్ట్ ఇది
అంటే వెంటనే కాదు కదా,
అదే
హీల్ అవ్వాలి కదా.
హీల్ అవ్వాలి. హీల్ అవ్వాలి
ఏదవ్వాలి.
ఫస్ట్ హీల్ అవుతే అప్పుడు దాని తర్వాత ప్లాస్టిక్ సర్జరీకి పంపిస్తారు.
అంటే కొన్ని ఏంటంటే స్కిన్స్ హీల్ అవుతుంది, డెవలప్ అవుతుంది.
అవునండి, డెవలప్ అవుతుంది.
అది అవ్వకపోతే మాత్రం అప్పుడు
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 గ్రాఫ్టింగ్ ప్లాన్ చేసుకోవాలి.
ప్లాస్టిక్
డాక్టర్ గారు అదే వెంటనే అవ్వదండి.
వెంటనే మనం చేసుకుంటే కనుక అది బాడీ కూడా యాక్సెప్ట్ చేయదు.
అది కూడా ఆరోగ్యశ్రీ అవుతుంది కదా మన తర్వాత.
అదే మోస్ట్లీ అదే అవుతుంది.
ఈ పేషెంట్ అసలు ఆ పేషెంట్స్ మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆరోగ్యశ్రీ అనేది
లేదు సార్, లేదు సార్, క్యాష్ తీసుకున్నాను సార్.
వాళ్ళ దగ్గర
ఏమీ
అవును సార్.
ఆల్రెడీ
లేదు.
లేదు సార్.
ఇవాటి నుంచి మాత్రం అసలు పూర్తిగా అసలు ఏమీ లేదు,
ఆరోగ్యశ్రీ అయినా అవ్వకపోయినా సరే టోటల్గా
డన్
ఇమ్మీడియట్గా
మీరే దాన్ని
షూర్.
ట్రీట్మెంట్.
కేర్ చేయాలి.